చిన్ని, ఈ కథ ఒక అడవిలో జరిగిందట. ఆ అడవిలో పచ్చని చెట్లు, మాయాజాలంలా ప్రకాశించే పూలు, పక్షుల కోయిల పాటలు అన్నీ ఉండేవి. కాని ఆ అడవిలో ఒక భయంకరమైన సింహం కూడా ఉండేది.
అవును. ఆ సింహం ప్రతిరోజూ జంతువులకు భయం పెంచేవాడు. కాని ఈ కథలో ఒక చిన్న కుందేలు ధైర్యంతో, తెలివితో ఆ అడవిని కాపాడింది.
ఇప్పుడు కథ మొదలు పెడదాం చిన్ని. ఒక సుందరమైన అడవిలో పచ్చని చెట్లు, మెరిసే నది, మాయాజాలంలా ప్రకాశించే పూలు ఉండేవి. పక్షులు హాయిగా పాటలు పాడేవి. వింత వింత జంతువులు అడవిలో బయటా తిరిగేవి. కాని ఆ అడవిలో భయంకరమైన సింహం అందరినీ భయపెడుతున్నాడు. సింహం ప్రతిరోజూ జంతువులను వేటాడేవాడు. జంతువులు భయంతో ఎక్కడైనా దాగిపోవాల్సి వచ్చేది. జంతువుల జీవితం భయంతో నిండిపోయింది. ఒకరోజు ఎలుకలు మిగతా జంతువులు సమావేశమయ్యాయి.
మనందరం ఇలా భయపడి ఉంటే ఇలాగే సింహం మనతో ఆడుకుంటాడు. ఏదో చతురమైన ప్లాన్ కావాలి. ప్రతిరోజూ ఒక జంతువును సింహానికి ఇచ్చేలా ప్లాన్ చేద్దాం. అప్పుడు సింహం వేటకు రాదు.
అన్ని జంతువులు అంగీకరించాం. మేము అంగీకరించాం.
ఒకరోజు కుందేలు వంతు వచ్చింది. తెలివైన, ధైర్యవంతమైన కుందేలు. ఆ కుందేలు చిన్నది, కాని చాలా చతురంగా ఉండేది. భయం కూడా కొంచెం ఉంది, ఎందుకంటే సింహం గర్జన వినగానే చెట్లు కంపించేవి.
కుందేలు తనలో, నేను సింపుల్ ప్లాన్ చేస్తా. ధైర్యంతో, తెలివితో సింహాన్ని నిలబెడతాను.
కుందేలు సింహం దగ్గరకు చేరింది. సింహం తన గర్జనతో చెట్లు కంపించి అడవి జంతువులను భయపెడుతున్నాడు. కుందేలు చిన్నదైనది కాని ధైర్యంగా నిలబడింది.
ఎందుకు ఆలస్యమైంది? నాతో ఆటలు ఆడుతున్నావా? ఇప్పుడు నువ్వే నా వేట.
ఓ మహాశయ సింహరాజా, మరొక సింహం అడవిలో రాజ్యాన్ని సవాల్ చేస్తుంది. తానే ఈ అడవికి రాజుని అంటుంది. అతనిని మీకు చూపించాలి.
సింహం ఆశ్చర్యపడి కన్ను విస్తరించింది. నన్ను సవాల్ చేసే సింహమా? అతను సీరియస్గా ఆలోచించాడు.
మరొక సింహం నన్ను సవాల్ చేయాలనుకుంటున్నాడా? అతని వేను వెంటనే నేను చూడాలి. వెంటనే నన్ను తీసుకెళ్లి చూపించు.
కుందేలు తనలో సంతోషంగా,
సాహసమే ఈసారి. నేను చిన్నదాని అయిన తెలివితో పెద్ద సమస్యను పరిష్కరిస్తానో చూద్దాం.
సింహం కుందేలు వెంట అడవిలోకి పరుగెత్తాడు.
అడవి మరింత మాయాజాలంగా మారింది. కుందేలు ముందే దూకుతూ, మాయా చెట్ల మిగిలిన మార్గాలను జాగ్రత్తగా గమనిస్తూ ముందుకు సాగారు. అడవిలో సవాళ్లు. మాయా చెట్లు. చెట్లు ఆకారాన్ని మార్చి మార్గాన్ని తాకుతూ కోణాలను మల్టిపుల్ మార్గాలుగా మార్చివేశాయి. కుందేలు తనలో,
ఈ మార్గం క్రమంగా వంగిపోయింది. నేనెప్పుడూ తప్పుకోను.
ఆమె ఎడమకెళ్లి మళ్లీ కుడికెళ్తూ చివరకు సరైన దారిని కనుగొంది. మంకీలు. కొద్దిమంది మంకీలు చిన్న మార్గాలను మూసివేసి ఆటపాటలు చేశాయి.
ఎక్కడికి వెళ్ళిపోతావు కుందేలు?
నేను ధైర్యంగా, తెలివితో ముందుకు వెళ్తాను. నేను మీకు భయపడను.
మంకీలు చివరకు మార్గాన్ని విడిచిపెట్టాయి. మంత్రాలున్న నది. అడవి మధ్యలో ఒక నది ఉంది. నీరు మాయాజాలంలా మెరిసిపోతుంది. ఒక్కో అడుగు వేయడం చాలా జాగ్రత్తగా వేయాలి.
ఓ! ఒక తప్పు అడుగు వేస్తే నేను నీటిలో పడిపోవచ్చు. కాని నేను జాగ్రత్తగా ముందుకు వెళ్తాను.
ఆమె రాళ్లపై దూకుతూ నది దాటింది. కుందేలు అడవి మార్గంలో నడుస్తూ ఎదురైన సవాళ్లను జయించింది. ప్రతి అడుగు ఆమె తెలివి, చతురతను పరీక్షించేది. ఈ సవాళ్లన్నిటినీ అధిగమించిన తర్వాత కుందేలు సింహాన్ని బావి దగ్గరకి తీసుకెళ్లింది. అడవి జంతువులు దూరం నుండి ఆశ్చర్యపడుతూ చూస్తున్నారు.
ఇదిగో, ఈ బావిలోనే మరో సింహం ఉంది. ఈ అడవికి నేనే రాజునని అది గర్జిస్తోంది.
సింహం బావిలోకి చూడగానే తన ప్రతిబింబం కనిపించింది.
ఈ మరొక సింహం నాకు సవాల్ చేసింది. దాన్ని నేను చంపేస్తాను.
సింహం బావిలోకి దూకింది. కాని బావిలో ఉంది కేవలం తన ప్రతిబింబం మాత్రమే. సింహం మునిగి ఎంత ప్రయత్నించినా మళ్లీ బయటకు రాలేకపోయింది. కుందేలు తనలో,
చతురత, ధైర్యం ఈ రెండు ఉంటే ఏ పెద్ద సమస్యను అయినా ఎదుర్కొని పరిష్కరించవచ్చు.
అడవిలో జంతువులు ఆనందంగా ఆడాయి. తెలివైన కుందేలు ధైర్యంతో జంతువులందరికీ రక్షణ ఇచ్చింది. అందరూ కుందేలుకు జయ కొట్టారు. పూలు మెరిశాయి. పక్షుల కోయలలు మరింత ఆనందంగా పాడాయి. శక్తి మాత్రమే బలము కాదు, తెలివి మరియు ధైర్యం కూడా అత్యంత బలమైనవి. చిన్నదైనా తెలివిగా మరియు ధైర్యంగా ముందుకు వెళ్ళితే పెద్ద సమస్యలను అధిగమించవచ్చు. మీకు మా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. ఒక రోజు అమ్మమ్మ తాతయ్య చెప్పిన కథలు.